హాయ్ హలో అందరికి నమస్తే వెల్కమ్ టు సాయి ప్రియ విజయ్లాక్స్ మీరైతే ఎలా ఉన్నారు మేమైతే బాగున్నాము మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కొత్తగా మన ఛానల్ ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఈ రోజైతే మేము చిన్న పార్టీ మాదిరిగా చేసుకుంటున్నాము ఎందుకంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయి కదా ఇక ఇంట్లోనే చిన్న పార్టీ లాగా చేసుకుంటున్నాము ఈ రోజైతే ఎగ్ బిర్యానీ చేస్తున్నాను నేను ఫ్రెండ్స్ మీకు అయితే చూపెడతాను చూడండి వీళ్ళు చూడండి ఇప్పుడైతే బిర్యానీ చేయడానికి అయితే అయితే పెట్టేసాను ఫ్రెండ్స్ ఇంట్లో అయితే చేసుకున్నాను మోపుల్లో అయితే కడిగేసి మంచి పెట్టేసుకున్నాను వేడైపోయింది కొద్దిగా ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాను కొన్ని మసాలాలు అయితే తీసుకున్నాను నేను ఒక బిర్యానీ నాకు దీన్ని ఏమంటారు నాకు తెలియదు చిన్న దాల్చిన చెక్క కొంచెం సాగిర ఇంకా ఒక లవంగా కొంచెం కొంచెం యాడ్ చేయి మసాలా ప్యాకెట్లో మా అదైతే కుళ్ళ మసాలా ఉంది దాన్ని కొంచెం వేస్తాను ఇవి కొంచెం కొంచెం వేస్తే అయిపోతుంది చెరు అయితే చేసాను ఫ్రెండ్స్ మిక్సీ పట్టాను అనమాట చెరువుని నూనె అయితే వేడైపోయింది ఫస్ట్ అయితే మసాలా దినుసులు అయితే వేసేసుకుంటున్నాను నేను అన్నీ ఆకులు వేసేసుకున్నాను మంచిగా ఫ్రై అయిపోయిన కదా ఫ్రై అయిపోతున్నాయి పచ్చిమిసేసాను ఉంటాయా అల్లా మాత్రం మళ్ళీ అల్లా మంచిగా అనుకుంటున్నాను ఎక్కువైతే మంచిగా ఫ్రై అయిపోయినా కొన్ని సనాడా ముక్కలను ఒక టమాటా ముక్కను వేసేసాను ఎక్కువ ఏం వేయడం చిన్న గుడ్లు అయితే దీంట్లోనే వేసుకుంటున్నాము ఇక్కడ వేసుకొని బాగా కలిపి దీంట్లోనే ఉప్పు కారం పసుపాయ వేసుకుంటున్నాను

Supaya tuh masalah ni ok dalam proses. గుడ్డు పగిలిపోయిందని చెప్పాను కదా దీంట్లోనే ఉండను మొత్తం అన్నీ ఎగ్స్ వేసేసుకున్నాను కొంచెం ఆయిల్ కొంచెం మసాలా అయితే దీంట్లో ఉంది ఇప్పుడైతే మనం రెడీ అన్నం నన్ననైతే దీంట్లో వేసుకున్నాను ఫ్రెండ్స్ తర్వాత మనం ఫ్రై చేసుకున్న గుడ్లు గుడ్లు అంటున్నాను ఆనియన్స్ని ఫ్రైడ్ ఆనియన్స్ని దీంట్లో వేసేసాను కొంచెం కొత్తిమీర కూడా నేను పైన వేసేసాను ఫ్రై చేసుకున్న మసాలా అన్నమాట ఇదో దీని మీద కొంచెం వేసేసాను ఒక లేయర్ లాగా వేసేసుకుని ఒక గుడ్డుని రెండు గుడ్లని వేసేస్తున్నాను దీని మీద వేసేసుకుంటున్నాను వేసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిపోయిన అన్నాన్ని దీన్ని లేయర్ మీద ఏదైతే లేయర్ లాగా వేసుకుంటున్నాను నేనైతే మెల్లగా మాట్లాడుతున్నాను ఎందుకంటే మా అప్పుడు ఇంత పండుకొని ఉంది సామ్ రాసయిం సకుంతిందిందింని నిందింది ఉన్న తర్వాత ఒక పది నిమిషాలు ఇదే ఫ్రెండ్ చిన్న పిల్లలు తీసుకుంటాను ఇక్కడ సరిపోతుంది ఇలా అయితే కట్టేసుకుంటున్నాను ఒక పది నిమిషాల పాటు దీన్ని దమ్ చేసుకుంటే అయిపోతుంది ఎగ్ బిర్యానీ సింపుల్ గా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది పల్లెటూరు స్టైల్ అనమాట నాకు చేయాల్సిన విధంగా అయితే చేశాను బ్యాక్ కమెంట్స్ అయితే షెర్వ అయితే ప్రిపేర్ చేశానని చెప్పాను కదా తాలింపు అయితే వేసుకుంటున్నాను నేను గుడ్లు ఫ్రై చేసిన ఆయిల్ అయితే ఉంది ఫ్రెండ్స్ కొంచెం దాన్ని పెట్టేసుకొని మూకుంది ఇదిలో ఉంది టమాటా మిరపకాయ ఇంకా పల్లీలు వేసించారు అన్నమాట ఆల్రెడీ ఆయిల్ వేడైపోయింది కొన్ని ఉల్లిపాయ ఉన్నాయి దీంట్లోనే వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాము తర్వాత అయితే ఈ షెరువాని ఈ ఆయిల్ పోసేసుకుంటున్నా దీంట్లోనే కొంచెం వాటర్ పోసిస్తాను వాటర్ వేసేసుకొని పోసేస్తున్నాం వాటర్ అయితే పోసిస్తాను తర్వాత కొంచెం పసుపు ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాము జ ఒక టేబుల్ స్పూన్ అంత కారం పసుపు అయితే అవసరం లేదు పసుపు అయితే వేయలేదు నేను కొంచెం గరం మసాలా చేసి ఒకసారి ఇలా బాగా అయితే కలిపేసుకుంటున్నాను చూడండి నేను చూపెడుతున్నాను ఇది షెర్వా రెడీ అయిపోతుంది ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే షెర్వా అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్ సో మామిడి చేసిన బిర్యానీ చూడండి ఎట్లా మంచి ఉందో చాలా సూపర్ ఉంది మంచిగా అయితే కుక్ చేసింది రోజు ఎలా చేయాలా ఆఫ్ చేయాలా మంచిగా అయితే ఏ నీ ప్లేట్ అయితే ఇవిడ దగ్గర తీసుకున్నారు సిందా చాలా అండి చాలా సూపర్ చూడకైతే బాగున్నాయి మనం తింటే ఎట్లుంటుంది తెలివరీగా చెరవేట పెట్టబెట్టిండ చూడండి ఎమ్మి ఎగ్ బిర్యానీ వావ్ చాలా చాలా సూపర్ అనిపిస్తుంది తింటే తెలుస్తే ఎట్లాంటి టేస్ట్ తిను విడ తిన్ను అలా ఫ్రిడ్జ్ వెళ్ళనా ఇలా ఇలా వెళ్ళా ఉండండి పర్తలేస్తామని తినే ప్లేట్ మస్తు చేసిన కదా చూడని బానే వస్తాను ఎంత చేసినా ఎట్లుంది బీడా మా కృతిక పాప అయితే పండుకుంది ఆమె ఒక ఇంజక్షన్ కదా ఇంజెక్షన్ వేసేసినాం లాస్ట్ ఇయర్ రోజైతే ఇంజక్షన్ అనేది తీసేసినాం ఈరోజైతే ఆడేది అస తెందా బాగా

మంచి అయింది కూడా మంచి అయింది బేడా బేడా కొత్తమీర నువ్వు మేము తిన్నావా నువ్వు తినవు కొత్తిమీర తింటావా కూడా వెయిట్ చేస్తాను మనీ పెట్టాలి ఆమె లేస్తా మనం తినేటప్పుడు కంపల్సరీ ఆమె లేపిన కొద్దిగా తినేసి పండుగ ఒక ఎగ్ తిని పండుకుంది ఆల్రెడీ ఆమె ఓకే ఫ్రెండ్స్ ఉంటాము బిర్యానీ అది చాలా బాగుంది బాయ్ బాయ్ నేను తినడం లేదు చెప్తాను కదా ఆమె తినేటప్పుడు కంపల్సరీ లేస్తుంది ఎందుకంటే ఆమె నిద్ర అది ఇంజక్షన్ వల్ల నిద్రపోయింది ఇక మా యూట్యూబ్ డబ్బులు వచ్చినాక అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మేమైతే అప్పుడే బాగా చెప్పారు కానీ మా కృతిక బాగా చెప్తావా బేటా బాగా చెప్తావా బాయ్ ఆమె తిని మీద ఉన్నది కాబడా సగం సగం అయితే తిని కూడా అయిపోయింది మాది లేచింది చెప్పండి మా పా మా అయింది అబేడా అయిపోయింది యూట్యూబ్ డబ్బులు వచ్చినందుకైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్ ఇంకా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటాం ఓకే బాయ్